సంగారెడ్డి జిల్లా పటాన్చేరు పట్టణంలోని మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు మార్నింగ్ వాకర్స్ ని కలిసి వారితో మాటామంతి కలిపి బీజేపీకి ఓటు వేయాలని మద్దతు కోరారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయని ఈ రోజు సంతలో పది రూపాయల లావాదేవీలను కూడా డిజిటల్ లావాదేవీలు యూపీఏ ద్వారా జరుగుతున్నారని అది కేవలం మోడీ ప్రభుత్వం అభివృద్ధికి అభివృద్దికి సంకేతకమని తెలిపారు నగదు లావాదేవీలను డిజిటల్ లావాదేవీలుగా అందరికీ అందుబాటులోకి తెచ్చిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదని మోడీ ఒకసారి చెప్తే అది జరిగి తీరుతుందని ప్రపంచ దేశాలు సైతం ప్రధాని మోడీని అభినందిస్తూ మోడీ అపాయింట్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నారని దేశాన్ని అభివృద్ది పదంలో తీసుకువెళ్తూ రాబో రోజుల్లో ప్రపంచంలోని మొదటి స్థానంలో ఉంచేందుకు ప్రధాని ప్రయత్నిస్తున్నారని కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ బీజేపీకి మార్కెట్లలో నగదు జల్లింపుల్ని బంద్ చేసి పెట్టినటువంటి పేటిఎం దగ్గర నుంచి మొదలుకుంటే ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి సాంకేతిక విప్లవం అని చెప్పి పల్లె పల్లెలో ఉన్నటువంటి రైదన్నలు కూడా నినదిస్తా ఉన్నారు ఈరోజు ఉదయం నుంచి పటాన్చరు పారిశ్రామిక వాడలో ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్ మిత్రులతోటి యోగా ఆసనాలు చేసేటువంటి యోగా అసోసియేషన్స్ తోటి అదే రకంగా రైతన్నలతో కలిసినప్పుడు వారి నుంచి వచ్చినటువంటి స్పందన ఈ తాప తప్పకుండా మోడీ గారిని గెలిపిస్తాం ఇది ప్రతి ఒక్కరి నోటి నుంచి వస్తున్నటువంటి మాట చదువుకున్నటువంటి యువకుల దగ్గర నుంచి మొదలుకొంటే రైతన్న దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నలు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు బిడ్డ ఈ మూడోసారి ఈ తాప కూడా తప్పకుండా మోడీనే గెలిపిస్తామని ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందనను చూసి గోరువు లేక కొంతమంది కొన్ని కుట్రలు చేసే ప్రయత్నం చేస్తారు కానీ వాళ్ళు అనుకుంటున్నారు ఏదో డబ్బు సంచులతోటి తెలంగాణ సమాజాన్ని మళ్ళీ ఒకసారి మాయ చేయొచ్చు అని అనుకుంటున్నారు ఎక్కడ కూడా ప్రజలు మాత్రం చాలా స్పష్టంగా ఉన్నారు పైసలు ఇస్తే తీసుకుంటాం బిడ్డ మాయే ఓటు మాత్రం మోడీ గారికి ఇస్తామనేంత క్లారిటీగా సమాజం అంతే కనబడతా ఉంది పటాంచ నుంచి చిన్నకోడూరు దాకా ఎల్కేజీ నుంచి మొదలుకుంటే ఎక్కడ దాకపోయినా ఏ పీజీ కాలేజ్ దాకపోయినా కానీ అక్కడున్న పేరెంట్స్ కానీ అసోసియేషన్స్ కానీ అన్ని ముక్త కంఠంతో నినదిస్తున్నటువంటి మాట నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఆయన ఆయనైతేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుందని మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఉదయం ఐదున్నర నుంచి గ్రౌండ్లో తిరుగుతూ ఉన్నప్పుడు ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన నా విజయాన్ని నిశ్చయం చేస్తుందని తెలియజేస్తూ మరొకసారి ఈ దేశ రైతాంగాన్ని నరేంద్ర మోడీ గారిని బలపరచాల్సిందిగా అప్పీల్ చేస్తాను నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అవినీతికి పర్యాయపదంగా కాంగ్రెస్ మారితే అభివృద్ధికి పర్యాయపదంగా నరేంద్ర మోడీ గారి పది సంవత్సరాల పాలన కనబడతా ఉంది నేను కూడా వారు అడిగినటువంటి మాటకి ప్రజలకు చేయాల్సి అనుకుంటున్నటువంటి విజ్ఞప్తి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా దేశం ఎట్లుంది అప్పుడు మన ప్రధాని ఎవరు అంటే ఎక్కడున్నారని వెతుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కానీ ఈరోజు మన దేశ ప్రధాని ఎక్కడున్నాడు అని అడిగి అందరు దేశా దీక్ష నుంచి ఫోటో దిగే స్థితికి మన దేశాన్ని గౌరవాన్ని పెంచినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు అందుకని కాంగ్రెస్ మాటల్ని మనం పెద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే ఇండియా కూటమిలో ఉన్నటువంటి దీది చెప్పింది మొత్తం దేశంలో కాంగ్రెస్కు నలభై రావని చెప్పి మీకు రెండు సీట్లు ఇస్తా అనేది నలభై రెండు సీట్లున్న వెస్ట్ బెంగాల్లో రెండు సీట్లు ఇస్తా ఇష్టం ఉంటే ఉండూరికి కష్టం ఉంటే పో